Hi friends, welcome to my channel. మరోసారి మురళి మాటలు విని పద్మావతిని అపార్థం చేసుకున్న విక్కీ నిజంగానే మళ్ళీ మురళి మాటలు విని పద్మావతిని విక్కీ అపార్థం చేసుకోబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. విక్కీని కలవాలని తప్పించుకొని వచ్చిన అరవింద్ని మళ్ళీ మురళి అయితే తీసుకువెళ్ళిపోతాడు. తర్వాత విక్కీ ఫ్రెండ్ అయితే అరవింద్ని చూసి అనుమానం వచ్చి విక్కీకి ఫోన్ చేస్తాడు. నువ్వు అక్కడే ఉండు, వాళ్ళని ఎక్కడికి కూడా వెళ్ళనివ్వద్దు, వాడు చాలా డేంజర్ అని చెప్తాడు విక్కీ అయితే. ఇక విక్కీ ఫ్రెండ్ అయితే చాలాసేపు మురళి అరవింద్ని అక్కడి నుంచి కదలనివ్వకుండా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ మురళి మాత్రం వాళ్ళ ఫ్రెండ్ని కారుతో గుద్దేసి మరీ అరవింద్ని తీసుకువెళ్ళిపోతాడు. తర్వాత పద్మావతి అనాథాశ్రమం దగ్గరికి వెళ్ళి పాప డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుంటుంది. పాపని దత్తత చేసుకుంది అను ఆర్యలని తెలుసుకుని పద్మావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయాన్ని ఇంట్లో వాళ్ళందరూ అడిగితే ఏం చెప్పాలి? అటు పెంచుకున్న ప్రేమ, ఇటు కన్న ప్రేమ, ఏది నేను కాదనలేను. అటు మా అక్క, ఇటు వదిన, ఇప్పుడు ఈ విషయాన్ని ఎలా చెప్పను అని చాలా నలిగిపోతూ ఉంటుంది పద్మావతి అయితే. విక్రమ్ సార్కి ఈ విషయం తెలిస్తే ఏమంటారో, అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో నేను ఉండిపోయాను అని చాలా బాధపడుతూ ఉంటుంది పద్మావతి అయితే. తర్వాత ఇక పద్మావతి అయితే ఇంటికైతే వెళ్తుంది. బయట కూర్చొని ఆలోచిస్తున్న పద్మావతి దగ్గరికి విక్కీ అయితే వచ్చి అంటూ ఉంటాడు, పద్మావతి అక్క వాడి నుంచి తప్పించుకొని వచ్చేసింది, కానీ వాడు మళ్ళీ అక్కని తీసుకువెళ్ళిపోయాడు. మా ఫ్రెండు వాళ్ళిద్దరిని ఆపడానికి చాలా ప్రయత్నించాడు, కానీ వాణ్ణి గుద్దేసి మరీ వెళ్ళిపోయారు. పాపం వాడు గాయాలతో హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్తూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే పద్మావతి ఆ నీచుడి నుంచి వదిన్ని ఎలాగైనా కాపాడుకోవాలి సారు అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. పద్మావతి, పాప గురించి డీటెయిల్స్ తెలిసాయి కదా, పద వెళ్దాం అని అంటూ ఉంటే, సారు పాప గురించి డీటెయిల్స్ అన్నీ తెలిసాయి, కానీ పాపని దత్తత చేసుకున్న వాళ్ళు ఇక్కడ లేరు సారు, వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారట, నేను మొత్తం ఎంక్వైరీ చేసి వచ్చాను సారు అని అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మాట విని ఒక్కసారి కుప్పకూలిపోతాడు విక్కీ అయితే. విక్కీ కుప్పకూలిపోవడంతో అప్పుడే పద్మావతి అయితే సారు అని అంటూ ఉంటుంది. ఏంటి పద్మావతి ఇదంతా? ఇప్పుడు అక్క వచ్చి నా పాప ఏది, నా పాపని నీకే కదా అప్పచెప్పాను అని నన్ను నిలదీస్తుంది. పాప ఇప్పుడు నా దగ్గర లేదో, తను అమెరికా వెళ్ళిపోయిందని తెలిస్తే అసలు కూడా ఒప్పుకోదు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు విక్కీ అయితే, బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అను అయితే విక్కీ దగ్గరికి వచ్చి, బాధపడకండి బావగారు, బాధపడకండి, ఒకవేళ వదిన గనక మన దగ్గరికి వచ్చేస్తే అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు పుట్టినప్పుడు చూసింది వదిన, మరి అలాంటప్పుడు తన పాప ఎలా ఉంటుందో వదినికి దాదాపు గుర్తుండదు. పుట్టిన ప్రతి పాప ఒకలాగే ఉంటారు కదా, అందుకని ఒకవేళ వదిన మన దగ్గరికి క్షేమంగా వచ్చేస్తే నా పాపని వదిన పాపగా ఇస్తాను అని అంటూ ఉంటుంది అను అయితే. ఇక అను అన్న మాటకి పద్మావతి అయితే అక్క అని అంటూ ఇక చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక విక్కీ అయితే అను నువ్వు ఈ మాట అని ఎంతో ఎత్తుకి ఎదిగిపోయావో అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఎవరైనా సరే మన కళ్ళ ముందే కదా బావగారు పెరుగుతారు అని అంటూ ఉంటుంది అను. ఇక తరువాత పద్మావతి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది, ఒకవేళ వదిన వచ్చినప్పుడు పాప గురించి అడిగితే అప్పుడే నిజాన్ని చెప్తాను, అప్పటి వరకు ఈ నిజాన్ని బయట పెట్టను, అప్పటి వరకైనా అక్క పాపని దగ్గరుండి అన్నీ కూడా చూసుకుంటుంది అని అంటూ ఉంటుంది. పద్మావతి అనుకున్నగానే దివ్య అయితే అక్కడ జరిగిందంతా కూడా మురళికి ఫోన్ చేసి చెప్తూ ఉంటుంది. బావా అసలు అరవింద బయటికి ఎందుకు వచ్చింది అని అడుగుతూ ఉంటే అది రౌడీలు కళ్ళు గప్పి తను తప్పించుకొని బయటికి వచ్చేసింది అని అంటూ ఉంటాడు. అదేంటి బావా కళ్ళు గప్పి ఎలా ఎలా బయటకు వస్తుంది అని అనగానే అదే అర్థం కాలేదు, ఈసారి దాన్ని గుమ్మం నుంచి బయటికి కూడా కాలు పెట్టకుండా చేస్తాను అని మురళి అంటూ ఉంటాడు. ఏంటి ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ ఉండే ఫోన్ చేసినట్టున్నావు, ఏం జరిగింది అని అంటూ ఉంటే ఏం లేదు బావా, మీకు పుట్టిన పాపని ఎవరో దత్తత చేసుకొని అమెరికాకి తీసుకువెళ్ళిపోయారట, ఇప్పుడు పాప ఇక్కడ లేదు అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక అను అయితే ఒకవేళ వదిన మన దగ్గరికి క్షేమంగా వస్తే నా పాపని వదిన పాపగా చెప్తాను అని అను అంటుంది అని అంటూ ఉంటుంది దివ్య అయితే. ఏదేమైనా సరే అరవింద్ చేత ఆస్తి పత్రాల మీద నేను సంతకం పెట్టించుకునే తీరుతాను అని అనుకుంటూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ఆఫీస్కి అయితే వెళ్తుంది పద్మావతి. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అప్పుడే అక్కడికి యశోధర్ అయితే వస్తాడు. పద్మావతితో యశోధర్ అయితే అమ్మని కలిశారంట కదా, మీ మనసులో మాట చెప్పారంట కదా పద్మావతి, మీరు 15 రోజులు టైం అడిగారని అమ్మ చెప్పింది. ఈ 15 రోజులు కూడా నాతో మీరు జాలీగా ఒక బెస్ట్ ఫ్రెండ్లా ఉండండి, అప్పుడు మీ అభిప్రాయం ఏదైనా కరెక్ట్ అవుతుంది. నేను ఎలాంటి వాణ్ణో నా గుణాలు ఏంటో అన్నీ కూడా మీకు తెలుస్తాయి అని యశోధర్ అయితే అంటూ ఉంటాడు. తప్పకుండా సార్, మీతో నేను బెస్ట్ ఫ్రెండ్గా ఉంటాను అని పద్మావతి అంటూ ఉంటుంది. మీలాంటి మంచి వ్యక్తిని ఆ దేవుడు ఈ రోగం పెట్టి తొందరగా ఎందుకు తీసుకువెళ్ళిపోతున్నాడో తెలియడం లేదు సార్ అని బాధపడుతూ ఉంటుంది లోపలే. తరువాత యశోధర్తో పాటు బయటికి వెళ్తుంది పద్మావతి. బయట కేఫ్లో అయితే తను ఇద్దరూ కూడా కాఫీ తాగుతూ ఉంటారు. అదంతా కూడా మురళి చూసేస్తాడు. మురళి చూసేసి వెంటనే ఫోటో తీస్తాడు. ఫోటో తీసి అప్పుడు దివ్యకి కాల్ చేస్తాడు. పద్మావతి ఎక్కడ పనిచేస్తుంది అని అడుగుతూ ఉంటాడు. ఎక్కడో యశోదరు ఏదో అంటారు బాస్ పేరు, చాలా డబ్బున్న వ్యక్తట అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక మురళి అయితే, పద్మావతి ఇప్పుడు చూడు, మళ్ళీ నీ జీవితంలో పాత జీవితాన్ని తీసుకొస్తాను అని వెంటనే విక్కీకి అయితే కాల్ చేస్తాడు మురళి అయితే. ఇక మురళి కాల్ చేయంగానే విక్కీ ఎవరిదో నెంబర్ అనుకొని కాల్ లిఫ్ట్ చేస్తాడు. హాయ్ బామ్మర్ది, ఏం చేస్తున్నావు? పెళ్ళాన్ని గాలికి వదిలేసి నీ పన్ను చేసుకుంటున్నావా, లేకపోతే అక్క గురించి ఆలోచిస్తున్నావా అని మురళి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రే ఏంట్రా నువ్వు కూసేది అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు విక్కీ అయితే. నీకు నేను ఒక ఫోటో పెట్టాను బామ్మర్ది, చూడు. నీ దగ్గర డబ్బు లేదు, ఇక పద్మావతి నీ దగ్గర ఉన్నంతసేపు కష్టాలు పడుతూనే ఉంటుంది, ఇక నీ దగ్గర ఎందుకుంటుంది? తన బాస్ కోటీశ్వరుడు అంట కదా, చూసావా ఆఫీస్ టైంలో వెళ్ళి కేఫ్లో ఎలా ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ ప్రేమ పక్షుల్లాగా కాఫీ ఎలా తాగుతున్నారో అని అంటూ ఉంటాడు మురళి అయితే. మురళి పంపించిన ఫోటోని చూసిన విక్కీ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక విక్కీ ఫోటోని చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉండగా ఇంతలో ఇక యశోధర్ పద్మావతి నవ్వుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే ఉన్న పక్కనే ఉన్న గాయత్రి అయితే అంటూ ఉంటుంది, ఏంటి యశోధర్ మన బాస్ పద్మావతి ఇద్దరు కూడా ప్రేమించుకుంటున్నారంట, వాళ్ళకి త్వరలోనే పెళ్ళని ఆఫీస్లో అందరూ కూడా గుసగుసలాడుకుంటున్నారు విక్కీ అని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విక్కీ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే విక్కీ అపార్థాన్ని మళ్ళీ పద్మావతి తొలగించబోతుందా, యశోధర్ చనిపోతాడన్న విషయం పద్మావతి బయట పెడుతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్.